హాయ్ అండి, AK four multi ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము, పిల్లలు పక్క తడుపుతూ ఉంటారండి రాత్రిపూట. దానికి ఒక చిన్న చిట్కా తెలుసుకుంటున్నామండి. రాత్రిపూట పిల్లలకి ఎక్కువ నీళ్లు ఇవ్వకూడదండి. పడుకునే ముందు పిల్లలకి బాత్రూమ్ పోయేసి వచ్చి పడుకోబెట్టాలండి. ఇలా చేయడం వల్ల కొద్దిగా తగ్గుతుందండి. ఇకపోతే పిల్లలు రాత్రి భయపడి కూడా పక్క తడుపుతూ ఉంటారండి. కాకపోతే ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుందండి. జొన్న పేలాలండి. జొన్న పేలాలు, తెలగపిండి, బెల్లము, ఎండు కొబ్బరి. తెలగపిండి అంటే నువ్వులు ఆయిల్కేస్తామండి, తర్వాత పిండిలాగా మిగులుతుంది, దాన్ని తెలగపిండి అని అంటారండి. ఈ జొన్న పేలాలు, తెలగపిండి, బెల్లము, ఎండు కొబ్బరి ఈ నాలుగు వస్తువులు సమభాగాల్లో తీసుకోవాలండి. అన్ని యాభై తీసుకుంటే మొత్తం యాభై, వంద తీసుకుంటే మొత్తం వంద. అలా ఈ నాలుగు వస్తువులు సమభాగం తీసుకొని పొడి చేసుకోవాలండి, నిల్వ చేసుకోవాలి. ఉదయము సాయంత్రము ఒక స్పూను గోరువెచ్చని నీటిలో తీసుకోవాలండి. ఇలా తీసుకోవటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. లేదు గోరువెచ్చటి నీటిలో లేదు అంటే లడ్డూలాగా చేసుకోవచ్చండి. చిన్న చిన్న లడ్డూలు చేసుకొని తినచ్చండి. కాకపోతే పొడి పెట్టుకొని గోరువెచ్చటి నీటిలో తాగితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకోటి ఆవాలు పొడి చేసుకోండి. భోజనం చేసేటప్పుడు మొదటి ముద్దలో ఆవాలు పొడి కొద్దిగా వేసి పిల్లలకి తినిపించాలండి. ఇలా తినిపించడం వల్ల బాగా ఆకలి అవుతుందండి. ఇకపోతే మెంతులు పెట్టాలండి. ఉంగరపు వేలు మధ్య వేలు మధ్యలో మెంతులు పెట్టి ప్లాస్టర్ వేయాలండి. వన్ ఇంచి టేప్ వేస్తే చాలా బాగా పనిచేస్తుందండి. అప్పుడప్పుడు ఈ ఉంగరపు వేలు మధ్య వేలు మధ్యలో ప్రెస్ చేసుకుంటా ఉండాలండి. దీన్ని ఆకుప్రెషర్ పాయింట్ అంటారు. ఇట్లా ప్రెస్ చేయడం వల్ల మూత్రం అనేది కంట్రోల్లో వస్తుందండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.